Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో కూటమి నాయకులు ఇంటింటికి వెళ్లి వృద్ధాప్య పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు ఏకోళ్లు పవన్ కుమార్ రెడ్డి, చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ గుండాల కృష్ణారెడ్డి, గంగపట్నం వైఎస్ సర్పంచ్ కొండూరు వెంకటరమణారెడ్డి, ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బొద్దుకూరు సుధీర్, బీజేపీ మండల ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, పల్లిపాలెం గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు కృష్ణమోహన్, వంశీధర్ నాయుడు, విఆర్ఓ హరిబాబు, సెక్రటరీ శ్రీకాంత్ మరియు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు. అలాగే ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు పథకాలపై, అభివృద్ధిపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగేటట్లు వివరించారు.
అయిపోయింది, అయిపోయింది.
ఇదో.
పాప, నీ చెప్పులు అదే ఫ్లాట్ ఓపెన్ అయితే పెట్టేసుకో చదరండి.
సదరన్ పెట్టుకోండి మా, సదరన్ పెట్టుకుంటే
పాయింట్ వేస్తాం సార్. పాయింట్ సెట్ వేస్తాం.
దీనికి పెన్షన్ చూడండి సార్. ఓపెన్.
Incoming call from Kantapati Surendra identified by Truecaller.
ఇగో ఉంచు ఖర్చులకి. పెన్షన్ తొందరలో పెన్షన్ పెట్టే ఏర్పాటు చేపిస్తాంలేమ్మా.
మేడం గారు కూడా చెప్తారు.
మేడం గారు కూడా చెప్తాను, అన్నాలు కూడా చెప్తారు. ఆధార్ కార్డు అవి తీసుకొని వస్తే.
ఆ బిల్లులు ఉంటే ఇస్తే ఏమైనా అవన్నీ రెడీ
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఎక్కడ చూపిస్తున్నారు మీరు?
చేసి
Cancer hospital, Podalakuru road.
ఇది గవర్నమెంట్ హాస్పిటల్.
Podalakuru రోడ్లో గవర్నమెంట్ హాస్పిటల్లో.
గవర్నమెంట్దే, కానీ వీళ్ళు ఖర్చులు పెట్టుకుని అయిపోతుంది.
మీరు ఖర్చును పెట్టి ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అబ్బాయికి చెప్పి ఆ బిల్లులన్నీ తీసుకొని వచ్చి అన్నాలను కలవమని చెప్పా.
ఆ బిల్లు తీస్తే అది సీఎం పెట్టిస్తాను.
అది ఆరోగ్య మన సిఎంఆర్ఎఫ్కి ఏదన్నా పెట్టే బిల్స్ ఉంటే దాన్ని పెట్టి తెప్పిద్దాం.
అలాగే సార్.
తర్వాత ముందు ముందు ఏమన్నా ట్రీట్మెంట్ కావాలంటే మేడం గారితో కూడా చెప్పి దాన్ని ఏదో ఒకటి ఏర్పాటు చేపిస్తాం. సరే.
పేరేంది? నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు.